కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని ఓ ప్రైవేటు ఫైనాన్స్ కార్యాలయంలో సిబ్బంది వేధింపులు తాళలేక తాళిని విసిరికొట్టి పురుగుల మందు డబ్బా చేతిలో పట్టుకుని ఆత్మహత్య చేసుకుంటానంటూ వెంకటలక్ష్మి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. తాము ఇంటి అవసరాల కోసం ఇంటి పత్రాలు పెట్టి ఫైనాన్స్ కంపెనీలో పంతొమ్మిది లక్షల రుణం తీసుకున్నారు. అందుకు గాను వడ్డీతో కలిపి ముప్పై తొమ్మిది లక్షలు చెల్లించామన్నారు. అప్పు తీరిపోయిందని పత్రాలు ఇవ్వమంటే లీగల్ ఫీజు రెండు లక్షలు చెల్లించాలని వేధిస్తున్నారన్నారు. తమకు ఫైనాన్స్ కంపెనీ వారు న్యాయం చేయకపోతే కుటుంబంతో సహా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని కార్యాలయంలో కూర్చున్నారు. దీంతో పట్టణ పోలీసులు కార్యాలయం దగ్గరకు చేరుకుని అధికారులను, బాధితులను పోలీస్ స్టేషన్ కు తరలించి విచారణ చేపట్టారు.
ఎందుకు చెప్పాలో నేను ఇస్తే ఏమన్నా లేక ఇవ్వకుండా ఈ- ఈ రోజే పత్రాలు ఇవ్వకపోతే
అయిపోయింది. ఫైనల్ చేసినాం ఆ రోజు. ఒక్క నిమిషం.
వాళ్ళు చెప్పిన ప్రకారం సెటిల్మెంట్
ఇరవై నాలుగు ఫైనల్ చేసినారు. ఇప్పుడు ఏమంటున్నారు? ముప్పై తొమ్మిది వేలకి ముప్పై తొమ్మిది లక్షలకి ఇరవై నాలుగు ఫైనల్ ఫైనల్ చేసినాం అంటున్నారు. మీరు ఆ రోజు చెప్పండి. నేను చెప్పేది మీరు చెప్తే ఇరవై నాలుగు లక్షలు కట్టారు.
మీరు కూడా స్టేషన్ దగ్గర పోండి. మనం మాట్లాడదాం. అదేమంటే వస్తాం. సీనియర్ నెంబర్ ఉంది కదా బాబు. ఏ బాబు, మీ ఫైనాన్స్ ఎవరు బాబు?
ఆరోగ్య కృష్ణా సార్ దగ్గర కంప్లైంట్ ఉంది. వాళ్ళు ఏదో సెటిల్మెంట్ చేస్తామని చెప్పేసి ఇంకో కొంచెం బ్యాలెన్స్ ఇవ్వమంటే మా వల్ల కాదని ఆయన కూడా సి- నాయక్ సార్ ఫోన్ చేసిన స్టేషన్ ఫోన్ రాయి.
బాబు, మీరు ఎవరో ఒకరు రాండి బాబు, వాళ్ళు వచ్చే వరకు కాదు. అలా మీరు ఎవరో ఒకరు రండి.
సార్ పంపించుకోమని సార్, బాగుంటుంది సార్.
లేకపోతే ఇట్లా మాట్లాడితే ప్రొలాంగ్ అవుతుంది. వాళ్ళు వేరే కస్టమర్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారా వాళ్ళు మన మధ్యలో.
మీరే తీసుకోవాలి.
మేము రిక్వెస్ట్ చేసినాం.
పైన వస్తాయి మా ఇంట్లో, మీరే తీసుకోవాలి. మాకు ఇబ్బంది మాకు ఇయ్యరు. అంతే మరి ఏమన్నా మాట్లాడుకోవాలి. మొత్తం మా ఇల్లు.
వెంకటలక్ష్మి, నా పేరు ఆవుల శ్రీనివాసులు. మేము బజాజ్ ఫైనాన్స్లో రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. అయితే మేము కరోనా వచ్చేంత వరకు పదమూడు లక్షల రూపాయలు కట్టడం జరిగింది. తర్వాత కరోనా నుంచి మేము కొంచెం బ్రేక్ అయ్యి ఈ వ్యాపారం వల్ల ఇబ్బందుల వల్ల కట్టలేకపోయాము. తర్వాత తిరిగి వాళ్ళు ఈ మధ్యకాలంలో వచ్చి ఇంటికి లాక్ చేసినారు. లాక్ చేస్తే మేము అడిగాము, ఎంత కట్టాలంటే ఇరవై నాలుగు లక్షలు కట్టండి, ముందు పది లక్షలు కట్టండి, పది లక్షలు కడితే లాక్ ఇచ్చినారు. మళ్ళీ మిగతా జనవరి మూడు నెలలు టైం అడిగినాం. జనవరి ముప్పై ఒకటో తారీఖు టైం అడిగి జనవరి ఇరవై ఐదో తారీఖు మేము పేమెంట్ కట్టడం జరిగింది. కట్టిన తర్వాత మాకు ఎన్ఓసి పత్రాలు.